Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు అవికా గోరు, చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ నుంచి మనకు చాలా తెలుగు వాళ్ళకి పరిచయం. తిను ఉయ్యాల జంపాల మూవీ, చాలా మూవీస్ కూడా చేసింది. ఇక్కడ గీతా మాధురి వాళ్ళ హస్బెండ్ నందు ఉంటారు కదా, తను ఈ అవికా గోరు ఇద్దరు కలిసి ఒక మూవీ చేస్తున్నారు. అక్కడ షూటింగ్ జరుగుతుంది. మా పక్కన ఎప్పుడు షూటింగ్ జరుగుతుంది మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా. అయితే మేము వాక్ చేస్తుంటే, వాకింగ్ చేసి అప్పుడే బయటకు వచ్చాం పార్క్లో నుండి. ఇంకా అసలు నాకైతే ఫుల్ జిడ్డు, అసలు అసలు చెమటతో వాక్ చేసి ఉన్నాను. అసలు ఫోటో దిగొద్దు అనుకున్నాను. అయితే వేరే వాళ్ళు దిగుతుంటే నేను తీశాను. తను అందరికీ ఫొటోస్ దిగడానికి అయితే స్టిల్స్ అయితే ఇచ్చింది. కానీ చాలా బాగుంది తెలుసా. తనైతే రియల్గా కూడా చాలా బాగా అనిపించింది. కొందరు మేకప్ వేసుకొని ఒకలా ఉంటారు కదా, తిను మాత్రం చాలా క్యూట్గా చాలా బాగుంది. ఎందుకంటే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ అంటే నాకు చాలా ఇష్టం. అప్పట్లో బాగా చూసేదాన్ని, చాలా క్యూట్ అనిపించింది. తర్వాత నందు గారు కూడా వచ్చారు, కానీ అప్పుడైతే లైటింగ్ సరిగా లేదు అసలు. తను అస్సలు ఇక్కడ ఎందుకో లైట్స్ కొంచెం ఆఫ్ చేశారు. ఓన్లీ షూట్ జరిగేటప్పుడే లైట్స్ అనేది ఆన్ చేస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు ఆఫ్ చేసినప్పుడు మాకు సరిగా రాలేదు. మొబైల్లో అది ఆన్ చేసినా కూడా అంత సరిగా రాలేదు.
ఈయన హీరో కదా.
ఇప్పుడు నందు గారు వస్తున్నారు, ఇక్కడ వెళ్తున్నారు, మీరు ఇక్కడ చూడొచ్చు. అప్పుడు కూడా లైటింగ్ లేకపోవడంలో ముందు వెళ్తున్నారు కదా, వెనకాల వీళ్ళందరూ బాయ్స్ తీసుకొని వెళ్తున్నారు. షూట్ పైన జరుగుతుంది. ఇక్కడైతే ఈ మూవీస్ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం అవికా గోరు గారు ఇక్కడ బట్టలు ఆరేయడం, తీయడం అది జరుగుతూ ఉంటుంది. ఒకటి సీను ఇక్కడ కొంచెం తీశాను, కాకపోతే ఇక్కడ చూడండి నేను జూమ్ చేసి తీశాను పైనుండి. ఇక్కడ అవికా గోరు గారే బట్టలు ఆరేస్తూ తీస్తున్నారు. ఇక్కడ అదే షూట్ జరుగుతుంది. షూటింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసేసుకుంటారు, మొత్తం మేకప్ కూడా తీసేస్తారు అనుకుంటా. మళ్ళీ ఏసీ బస్సులు అవి ఉంటాయి కదా, లోపల పోయి రిలాక్స్ అవుతూ ఉంటారు వీళ్ళు. షూట్ ఎప్పుడైతే ఉందో వాళ్ళు బాయ్స్ వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడైతే ఇలా వీళ్ళిద్దరు షూటింగ్ జరిగింది. ఇక్కడ ఇంకొక షూటింగ్ కూడా జరుగుతుంది ఆమని గారితో, అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. అంటే లేటెస్ట్గా ఇది జరిగింది, ఇది తీసాము, మేము కూడా దిగాము అక్కడ. అసలు ఇక్కడైతే తెలుసా, ఈ మధ్యకాలంలో ఎంతమంది సెలబ్రిటీస్ చూస్తున్నామో తెలుసా, అసలు అందరూ చాలామంది వస్తున్నారు. మన అవినాష్ గారు కూడా వచ్చారు, తను నాకు ఫేస్బుక్లో తెలుసు. నన్ను తను గుర్తుపట్టి బాగున్నారా అని అడిగాను. తను
అసలు రావట్లేదు కదా.
ఏయ్, సినిమా స్టార్ట్ అయిందా నిజంగానే? ఆ సినిమా పేరు ఏంది తెలుసా? ఏంటి?
కదా? ఓ నారీ సినిమానా?
ఇక్కడ ఆమని గారితో నా పక్కన ఒక ఆవిడ నిల్చుంది. ఫోటో దిగుతాను దిగుతాను కొంచెం తీసుకెళ్ళండి అని అడిగింది నన్ను. సరే అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా ఒకటి సెల్ఫీ వీడియో తీశాను. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వీళ్ళు కూడా పక్కన నిల్చున్నారు. నేను సెల్ఫీ వీడియో కమ్ ఫోటో తీస్తుంటే ఇంకా వాళ్ళు కూడా నిల్చున్నారు. ఆమని గారు మాత్రం చాలా బాగున్నారు. అప్పుడు మూవీస్లో ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. క్యూట్గా చాలా బాగా అనిపించారు. తను న్యాచురల్గా బాగా మాట్లాడింది. ఎంత ఓపికగా ఎవరి ఫొటోస్ అడిగినా ఇచ్చేసింది దిగడానికి. ఇక్కడ వచ్చేసి వర్షం పడుతున్నట్టు ఆ మెరుపులు ఇలా రావడానికి, వర్షం రెయిన్ వాటర్ ఎలా వస్తాయో అలా పైనుండి వాటర్ స్ప్రే చేసి మెరుపులు ఉరుములు ఎలా వస్తాయో అదంతా కూడా ఇక్కడ క్రియేట్ చేశారు. ఎంత అసలు సినిమా అంటే ఇప్పటివరకు చూడడం కానీ వీళ్ళు ఇలా ఎంత కష్టపడతారో బ్యాక్గ్రౌండ్లో అనిపించింది. ఈ ఒక్క షాట్ కోసం అయితే ఎంత సేవ్ చేశారో, చాలా అవర్స్ అయితే కష్టపడ్డారు. జస్ట్ మేము వాళ్ళని తీసాం కానీ సినిమాలో ఏం జరుగుతుంది, స్టోరీ ఏంటనేది అయితే మేము ఎక్కడ కూడా చెప్పట్లేదు కదా. జస్ట్ మనకు మన ఒకప్పుడు సీనియర్ యాక్టర్ కాబట్టి తనతో కొంచెం దిగాము, అది మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.
సరే బ్యాక్.
అస్సలు రావట్లేదు.
నేను వద్దు, నా డ్రెస్ బాగాలేదు.
ఏంది లైట్ రావట్లేదు?
అట్లే చేస్తారు లైట్ని.
కార్లో ఉందా ఆమెని?
ఏయ్, సినిమా స్టార్ట్ అయిందా నిజంగానే? వన్.
నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా. అయ్యో, నా ఫేస్ అసలు. నా ఫేస్ రావట్లేదు. నేను తీస్తాను. నేను తీస్తాను, నేను తీస్తాను.
ఒక్క చిన్నది.
స్ప్రే చేయడానికి అందులో షార్ట్ ఓకే అన్నారు.